ఒంగోలు కార్పొరేషన్ మంగమూరు రోడ్లో స్కై క్రికెట్ అండ్ కేఫ్ ను వైఎస్ఆర్సీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ప్రారంభించారు. కార్పొరేషన్ ఇలాంటి క్రీడలకు సంబంధించిన హబ్బులు రావడం గర్వకారణమని, పెద్ద పెద్ద నగరాలలో ఉండే ఇటువంటి ఈవెంట్స్ నగరంలో స్థాపించడం చాలా సంతోషకరంగా, గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. స్కై కేఫ్ క్రికెట్ యాజమాని రవి మాట్లాడుతూ ఫ్యామిలీతో ఆహ్లాదకరంగా గడపడానికి, చిన్న చిన్న ఫ్యామిలీ ఫంక్షన్లు చేసుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
ఈరోజు స్కై క్రికెట్ అండ్ కేఫ్ ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. కటాడి సాయికృష్ణ ఒక యంగ్ ఎంటర్ప్రినర్ అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే టౌన్ ప్రెసిడెంట్ శంకర్ కూడా నాతో పాటు రావడానికి చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా నేను కూడా యాక్చువల్లీ హైదరాబాద్లో ఫ్రీ టైంలో ఉంటే నైట్ టైమ్స్ ఫ్రెండ్స్తో వెళ్ళి ఇట్లా టర్ఫ్ క్రికెట్ ఆడుతూ ఉంటాం. సో అది ఒంగోలు రావడం ఫస్ట్ టైం, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సిటీలో ఉండే ఫెసిలిటీస్ కూడా ఒంగోలు రావడం చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ ఈ క్లైమేట్కి నైట్ టైం ఆడుకోవడం చాలా కంఫర్ట్గా ఉంటుంది.
हुमायूं डंगर, हुमायूं डंगर।
యూత్కి, మా యూత్ కూడా ఆడుకోవచ్చు యూత్ అంటే.